తెలంగాణ ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారికి మరియు వరంగల్ రీజియన్ మేనేజర్ గారికి మరియు జనగామ, తొర్రూరు, హనుమకొండ, వరంగల్ రీజియన్లో ఏవైనా రావచ్చు, ఎందుకంటే ఇది ఆలేరు. సమస్య ఏమిటంటే కొన్ని ఆర్టీసీ బస్సుల వారు స్టాప్ ఉన్నా కానీ కొన్ని పట్టణాలకు రావడం లేదు. నాన్ స్టాప్ అంటూ బైపాస్ల ద్వారా వెళ్తున్నారు. ఈరోజు అదే జరిగింది. గతంలో కూడా చాలా సంఘటనలు జరిగినాయి. ముఖ్యంగా ఏంటంటే ఇది దసరా సీజన్, చాలామంది సెలవుల నిమిత్తము పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైనా పట్టణాలకు చేరుకునేందుకు బయలుదేరి ఉన్నారు. మరి వారిని గంటల తరబడి బస్ స్టాప్ల దగ్గర వెయిట్ చేస్తున్నారు. అర్ధాంతరంగా ఎట్లా అంటే చాలా దారుణంగా బస్సు స్టాప్ లేదని దిగిపోవాలంటారు. మరి 141 లిస్టులో స్టాప్ ఉన్నా కానీ ఎక్కించుకోవడం లేదు. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు అదే జరిగింది. ఆ వీడియోను, ఆ సంభాషణను కూడా మీరు ఇచ్చినారు. ఎందుకంటే మా అన్న కొడుకు బస్ ఎక్కితే ఆలేరు స్టాప్ లే అన్నాడు. నాకు ఫోన్ ద్వారా తెలియజేస్తే అతను మళ్ళీ టౌన్లోకి దింపిపోయాడు. తర్వాత ఆ టికెట్ ఆలేరుకి ఇచ్చిండు. మరి నాన్ స్టాప్ బస్సుకు ఆలేరు టికెట్ ఎలా వస్తుంది? మరి సంస్థ లాభాలు ఎట్లా నడుస్తుందండి? మీరు దయచేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేయకుండా దయచేసి మరి ప్రజల ఆర్టీసీ బస్సు ఎక్కొద్దని చెప్పండి, ఎక్కరు. డైరెక్ట్ మీరు అన్ని బస్సులు నాన్ స్టాప్ నడపండి. మీరు ఆ సంస్థ ఎలా నడుస్తుంది? ఎన్ని బస్సులు అంటే అన్ని బస్సులు దాదాపు 100కి 60 పైగా నాన్ స్టాప్గానే వెళ్ళిపోతున్నాయి. పాపం అందరు కాదు డ్రైవర్లు, కొందరు కండక్టర్ కావచ్చు సహకరిస్తున్నారు ప్రజలకు, అలాంటి వారికి ధన్యవాదములు. కానీ కొందరైతే అర్ధాంతరంగా ప్రయాణికులు ఎక్కించుకుని స్టాప్ ఉన్నా కానీ ఎక్కించుకొని దింపి బలవంతంగా దింపుతున్నారు. ఇంకా రాత్రి వేళ అయితే ప్రజల కష్టాలు వర్ణనాతీతం.
ఫోటోలు తీసుకో, తీసుకో, ఏం చేసుకో, ఏం కాదు.
అవును.
ఓ, టికెట్ ఎక్కడ ఉంటుందన్న? ఉప్పల్, ఉప్పల్ జనగాం.
అది అది ఉప్పల్ జనగామే.
అంతే కదా నీది?
అరే, నైట్
ఏం కాదు, ఫోటోలు గీటోలు.
తీసుకో అన్నా, నేను ఏమంటున్నా, నేను వద్దంటున్నా.
నేనేమంటున్నా?
ఏం ముందర బోర్డు కూడా నాన్ స్టాప్ కూడా బోర్డు.
తీస్తా.
వీడియోది ఆయన టౌన్లోకి రాకపోతే దీని డిఎంకు నేను ఆర్ఎంకు పంపిస్తాం మరి.
సరే.
ఆ బస్సు నెంబర్ దిగి టికెట్ దగ్గర పెట్టుకో. సరే, నువ్వు కంప్లీట్ చేయ, నువ్వు వీడియో తీసుకో, సెల్ఫీ వీడియో తీసుకో.
ఫోటో అన్ని తీసేసి.
సెల్ఫీ వీడియో తీసుకో.
సరే.
ఎలా తీసినవురా?
ఇగో లోపల తీసుకొస్తుంది బాబాయ్.
TS 02 77787.
ఏమైంది?
TS 02 777 7.
ఏమైంది?
నా ఎందుకు ఆలేరు స్టాప్ ఇవ్వలేదు మీకు?
అయితే ఇది నాన్ స్టాప్ అన్న.
నాన్ స్టాపే కరెక్ట్, కానీ మీరు ఒక నిమిషం అండి, నేను అడిగేది ఆయన నేను ఇబ్బంది పెట్టాను, కానీ నాకు
ఎస్ఆర్ ఎస్ఆర్ చూపి, ఎస్ఆర్ చూపి, ఎస్ఆర్.
అన్న ఇబ్బంది కాదు, నేను ఒక పొరపాటు చేస్తా
ఎదురం లేదు. ఇది చాలా మందికి బైపాస్లో మీ ఊరికి సేఫ్టీ పోవచ్చు. చాలా డే టైం నైట్ టైంలో అయినా బైపాస్ వెళ్ళిపోతున్నారు, అందుకు అడుగుతున్నాను.
అన్న. ఇది కండక్టర్ సర్వీస్ అన్న, అన్న conductor service లేకపోతే
one man సర్వీస్ అయినా సరే అండి, నీకు ఆలేరు 1.1 లిస్ట్ ఆలేరు స్టాప్ ఉందా లేదా?
ఇది ఎక్స్ట్రా బండి అన్న, ఇది ఎక్స్ట్రా బండి
నేను డిపో వరకు వివరణ అడుగుతా, నీకు ఆలేరు ఇవ్వలేదా స్టాపు?
అన్న. నాన్ స్టాప్ అని బోర్డు పెట్టినా అన్న.
నువ్వు బోర్డు అని కాదు, నీకు ఇవ్వలేదా?
ఫోటో కొట్టి నువ్వు పెట్టన్నా.
బోర్డు కాదు, నీకు ఆలేరు స్టాప్ ఇవ్వలేదా?
నాకు నాన్ స్టాప్ ఇవ్వమని చెప్పిన అన్న.
మేడం మీ డిఎం,
మేడం గారు మా కంట్రోల్లో
ఘట్కేసర్ టికెట్ ఇవ్వలే
మీ కంట్రోలర్ చెప్పిండు.
చెప్పి నాన్ స్టాప్.
నేను ఆర్ఎంను డిఎంను ఇవ్వని అడుగుతా.
సరే ఓకే అన్న.
సరే, నేను ఇబ్బంది పెట్టి నేను కావాలని కాదు.
నేను ఇప్పుడు ఆలయ టికెట్ ఇచ్చినందుకే నాకు వచ్చిన అన్న.
ఓకే రైట్.
ఇప్పుడు నేను ఆ టికెట్
ఆలేరు టికెట్ రాదు, ఆలేరు స్టాప్ లేనప్పుడు ఆలేరు టికెట్ రాదు.
అన్న, నేను ఇది
కొన్ని ఫిల్మ్లలో
ఓకే రైట్,
సిమ్ సర్వీస్ కాబట్టి
సెట్ చేయలేదు.
కొట్టిండు నాకు ఇవ్వలేదు.
పోనీ పోనీ.
సరే ఓకే.
నేను లేకపోతే నేను రాకపోతే అన్న. ఆలయ టికెట్ ఒకటి ఇచ్చిన కాబట్టి పొరపాటు అయింది.
ఘట్కేసర్ టికెటే ఇవ్వలేదు, 30 రూపాయలు టికెట్ ఇవ్వలేదు.
చూశారు కదా, ఇది మిట్ట మధ్యాహ్నము డ్రైవర్లు స్టాపులు కొన్ని స్టాప్లకు స్టాప్ లేదంటూ బైపాస్లో దీపం అంటూ స్టాప్ ఉన్నా కూడా ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. రాత్రి వేళ అయితే ఇంకా చాలా ఇబ్బంది పెడుతున్నారు డ్రైవర్లు కావచ్చు, కండక్టర్ కావచ్చు. పూర్తిగా బైపాస్లోనే సర్వీస్ వెళ్తున్నాయి. ఇది పండుగ టైము, పండుగ సీజన్, ప్రజలకు చాలా ఇబ్బందులు ఉంటాయి. మరి బస్సులో మేము ప్రయాణికులను ఎక్కించుకోము, ఇష్టం ఉన్న కాడ ఎక్కించుకుంటే ఇష్టం ఉన్న దింపిపోతామని మీరు అంటారా? మరి సంస్థ లాభాల్లో ఉంటుందా? మాకు ప్రయాణికులు అవసరం లేదంటారా? ఏం జరిగింది నీకు?
అది ఉప్పల్ ఎక్కిన, ఉప్పల్ ఎక్కితే ఆపా అన్నాడు ఆలేరులో. ఆలేరులో ఆపా అంటే ఘట్కేసర్ దిగన్నాడు. ఘట్కేసర్ పైసలు తీసుకుని 30 రూపాయలు టికెట్ ఇవ్వలేదు. టికెట్ ఇవ్వకుండా మళ్ళీ తర్వాత మళ్ళీ ఘట్కేసర్ వచ్చి నేను ఆపుతా, బైపాస్ రోడ్ మీద ఆపుతా, టికెట్ తీసుకో, మళ్ళీ మళ్ళీ తీసుకో అన్నాడు. మళ్ళీ 100 రూపాయలు, 130 రూపాయలు తీసుకున్నాడు. 100 రూపాయలు టికెట్ ఆలేరుకి
టికెట్ ఇప్పుడు ఎడికిచ్చిండు? ఎక్కడి నుంచి వెళ్ళి?
ఉప్పల్ టు ఆలేరు. మళ్ళీ Ghatkesar కూడా ఇవ్వలేదు.
చూడండి ticket Uppal X road to Aleru ticket ఇచ్చిండు. వివరణ ఇందులో కూడా చూడవచ్చు మీరు. చూశారు కదా డిఎం గారు, ఆర్ఎం గారు, ఇది ఎండి సజ్జనార్ గారు, ప్రయాణికులను మీ ఆర్టీసీ వారు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇది పండుగ పూట ఇలాంటి ఇబ్బందులు పునరావృతం కాకుండా చూడాలని కోరుతున్నాము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దయచేసి అర్థం చేసుకోండి ప్రజలారా. ఈ సమస్యను అందరికీ చేరేలా షేర్ చేయాలని ఆశిస్తున్నాను. Bandela Subhash, Aleru.